సమస్య మోదీతో కాదు, కిషన్ రెడ్డితోటే. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు అనుమతులను సైంధవుడిలా అడ్డుకుంటున్నాడు. ఆయన మనసు నిండా కుళ్ళు కుతంత్రాలే. C M Revanth Reddy. C M Revanth Reddy గారు నవ్వుతారు, పక్కున నవ్వుతారు ఎవరన్నా. మోడీ మంచో, ఇప్పుడు ఏం చెప్తాడు? మోడీ మంచోడే, kishan reddy షెడ్డోడు అని చెప్తాడు. మోడీ పీఎమా లేకపోతే kishan reddy పీఎమా? ఒక కేంద్ర మంత్రి చెప్తే ప్రధానమంత్రి వింటాడా? అంటే నువ్వు షెడ్డోనివి, రాహుల్ గాంధీ మంచోడే. మరి ఈ ఈ మాట చెప్తే నువ్వన్నది నీకు అప్ప చెప్పాలంటే రాహుల్ గాంధీ మంచోడే కానీ నువ్వు షెడ్డోనివి. రాహుల్ గాంధీకి నాలుగు వందల ఇరవై హామీలలో అన్నీ ఇవ్వాలని ఉన్నది రాష్ట్ర ప్రజలకు, కానీ నువ్వే కొర్రీలు పెడతానో, నువ్వే అడ్డుపడతాను ఇయ్యద్దని. ఇట్లున్నది revanth reddy గారు చెప్పే ముచ్చట. మోడీ మంచోడేనాట, ఎందుకంటే మోడీ మంచోడు అనకపోతే తీసుకపోతే తెల్లవారికి కన్నా నేసి పడితే ఏం లాభం? సమస్య మోడీతోటి కాదాట, కిషన్ రెడ్డితోటి ఆట. ఏం చెప్తాం గిట్ల మరీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి గీ ఈ రీతిగా మాట్లాడితే ఇక సామాన్యులకు రాజకీయం ఎక్కడ అర్థమవుతుంది? ఈ డ్రామా ఎక్కడ అర్థమవుతుంది? ఇయ్యవలసిన స్థితిలో ఉన్నోడు మోడీ. ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలి, ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలి అని లెక్కలు కట్టేది మోడీ. కానీ మోడీ మంచోడేనాట, కానీ ఇక్కడున్న kishan reddy గారే ఇయ్యద్దు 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 అని అడ్డపడుతున్నట. రాష్ట్ర అభివృద్ధి కోసం నీ ఇంటికి పదిసార్లు వచ్చి మాట్లాడినా ఒక్కసారన్నా ప్రధానమంత్రి దగ్గరికి పోదామన్నావా? నువ్వే పోయేత్తాంటివి ఈరోజు, మళ్ళీ ఆయన ఎందుకు? నువ్వు ఎప్పుడు అడిగితే అప్పుడు గేట్లు తెరిచే పెడతాను కదా మోదీ గారు, మళ్ళా ఆయన ఎందుకు? తెలంగాణ ప్రజల మీద పాముల పగబట్టినావు, నీ చీకటి మిత్రుడు కేసీఆర్ దిగిపోయిండని దుఃఖమా? నీకన్నా చిన్నోడు సీఎం అయితే ఎందుకంత ఓర్వలేని తనం? కేంద్ర మంత్రి ఖట్టర్ వచ్చి సమీక్ష పెడితే గల్లీలోనే ఉన్న నువ్వు ఎందుకు అటెండ్ కాలే? ఎస్ఎల్బీసీ టన్నెల్ ఘటనకు కేసీఆర్ కారణం. పదేళ్ళు ఆ ప్రాజెక్టు పట్టించుకోలే. పాపాల భైరవుడు రోజు పెట్టిన రొయ్యల పులుసు తిని కృష్ణా నీళ్లను రాయలసీమకు మళ్లించి మళ్లించిందని ఆగ్రహం. ఇప్పుడు బాధ ఏంది? నువ్వు చెప్పినదే కదా. నువ్వేమన్నావు ఎన్నికల ఎన్నికల్లో భాగంగా అన్ని పార్టీలు రెడ్డిల జేబులో ఉండాలి అన్నావు. మరి kishan reddy జేబులో బీజేపీ ఉంటే ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? నీ రెడ్డే కదా, నీ రెడ్డే కదా, నువ్వే అన్నావు కదా బీజేపీ రెడ్డి జేబుల్నే ఉండాలి, కాంగ్రెస్ రెడ్డి జేబుల్నే ఉండాలి, బీఆర్ఎస్ రెడ్డి జేబుల్నే ఉండాలి, అవసరమైతే ఎంఐఎం పార్టీ కూడా రెడ్డి జేబుల్నే ఉండాలి, ఇట్లా మాట్లాడినావు కదా. మరి నీ రెడ్డి నువ్వు ఎందుకు కోరలేకపోతున్నావు అయ్యా revanth reddy గారు? కొర్రీలు పెడతాడా? పెడతాడు, మరి పెట్టకపోతుంటాడు. ఆయన పార్టీ నుండి ఆయన ఉన్నప్పుడు లీడర్ నీ నీ మీదనే ఫైటింగ్ చేయకపోతే ఎట్లా చూస్తాడు?
అందుకే ఇది అంత ఒక రాజకీయమే, రాజకీయమే. ఇక్కడ కుల పట్టింపులు అంటే ఏముండవు. తన పార్టీని తను కాపాడుకోవాలి, నీ పార్టీని నువ్వు కాపాడుకోవాలి. ఇక్కడ రెడ్డా ఇంకొకలా ఇంకొకలా అని ఏం ఉండదు. కాబట్టి ఇప్పుడు kishan reddy మీద పడతాడు revanth reddy గారు. శత్రువేమో మోడీ, శత్రువేమో బీజేపీ, కానీ ఓన్లీ కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నాడు. దీనివల్ల నీకు ఒరిగేదేంది? మోడీతోటి మంచితనం, మోడీ నిన్ను ఏమనద్దు, revanth reddy నన్ను ఏమంటలేడు, నేను కూడా రేవంత్ రెడ్డిని ఏమనద్దు అని అక్కడ మోడీ అనుకోవాలి. kishan reddy చేతిలో ఏం అధికారం ఉన్నది? విచిత్రంగా revanth reddy గారు విచిత్రమైన స్ట్రాటజీ ఇది. ఎందుకంటే తనను తాను కాపాడుకోవాలంటే బీజేపీ హైకమాండ్ను తిట్టకూడదు.